సంధి నిర్వచనాలు రెండు రకాలుగా ఉన్నాయి. సంస్కృత సంధుల ప్రకారం ఒకలాగా, తెలుగు సంధుల ప్రకారం ఒకలాగా. ఇప్పుడు సంస్కృత సంధుల ప్రకారం నిర్వచనాలు చూసుకుంటే వర్ణానం పదానం వా సమాయోగ లోపాగమాదేశాది వర్ణ వికారో వా సంధి సంహిత సంధీయతే అనేన ఇది సంధి. వర్ణాలు పదాలు ఈ రెండింటిలో కలయిక, వర్ణాలు కానీ పదాలు కానీ కలిస్తే దాన్ని సంయోగం అంటే కలయిక, ఈ కలయికనే సంధి అంటారు. అలాగే లోపము కానీ ఆగమము కానీ ఆదేశాలు కానీ ఈ విధంగా జరిగితే దాన్ని సంధి అంటారు. కలిపేటప్పుడు లోపాలు కానీ అక్షరాలు పోవడము, అక్షరాలు అధికంగా రావడము, అక్షరాలు స్నేహితుల్లాగా ఎక్స్ట్రా ఎక్కువ అక్షరాలు రావడము, ఇలా దాన్ని అంటారు. సంహిత. సంహిత అంటే అక్షరానికి అక్షరానికి మధ్య పలికేటప్పుడు ఒక్క సెకను కన్నా తక్కువగా ఉంటే దాన్ని సంహిత అంటారు. సంధి జరిగేటప్పుడు సంహిత అనేది ఉండాలి. సంధీయతే అనేన ఇది సంధి. పదాల కలయికనే కలపడాన్ని సంధి అని అంటారు. ఈ విధంగా సంస్కృత సంధులు.